గ్రామాలే దేశానికి పట్టుగొమ్మలు, పల్లెలు ప్రగతి సాధిస్తేనే దేశాభివృద్ధి సాధ్యం అని గాంధీ మహాత్ముడు ఏనాడో ఉద్బోధించాడు. కాగా ఆయన కలలు నిజం చేస్తూ ముందుకు సాగుతోంది ఆ గ్రామం. శతశాతం మరుగుదొడ్ల నిర్మాణం, పరిశుభ్రత, స్వచ్ఛత, పారిశుద్ధ్యం, ప్లాస్టిక్ నిషేధం ఆ గ్రామ ప్రత్యేకత. ఊర్లోకి అడుగు పెట్టడమే ఆలస్యం, కోనసీమ అందాలు చూపర్లను ఇట్టే కట్టిపడేస్తాయి. ఏపుగా పెరిగిన చెట్లు, స్వచ్ఛమైన పల్లె అందాలు, పచ్చని ప్రకృతి పరవళ్లు ముచ్చటగొలుపుతాయి. 15 ఏళ్లుగా మద్యపాన నిషేధం ప్రశంసనీయం. ఐకమత్యమే మహాబలం అని నమ్మిన గ్రామస్తులు అన్నింటా కలిసి ముందడుగు వేయటం ఆదర్శనీయం కూడా. అందుకే ప్రముఖుల మన్ననలు అందుకుంటున్న ఆ గ్రామం జిల్లాలోనే ఆదర్శంగా నిలిచింది. గ్రామాన్ని సందర్శించిన అదనపు కలెక్టర్ సైతం గ్రామస్తుల ఐకమత్యాన్ని అభినందిస్తూ ఆదర్శంగా మంగా కితాబ్ ఇచ్చారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడుంది, దాని ప్రత్యేకతలేంటి, ఇదంతా వారికి ఎలా సాధ్యమైంది, ఇంకా ఎలాంటి మార్గాల్లో గ్రామం ముందడుగేస్తుంది అనే అంశాలు మీకోసం ఈ కథనంలో.
ఉరుకుల పరుగుల జీవితంలో నిద్ర లేచామా, ఉద్యోగానికి వెళ్ళామా, సాయంత్రం తిరిగి ఇంటికొచ్చామా, ఇదే అందరి రోజువారీ ప్రయాణం. ఈ సమయంలో వ్యక్తిగత విషయాలను మరవడం సర్వసాధారణం. కానీ ఈ గ్రామస్తుల ఆలోచనలన్నీ ఊరికోసమే. పల్లె బాగుంటేనే ప్రజలందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారనేది వీరి విశ్వాసం. అందుకే వారి ఆలోచనలన్నీ పల్లె పరిశుభ్రంపైనే. ఫలితంగా జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా నిలిచింది. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలోని ఈ మారుమూల గ్రామం పేరు గూడెంగడ్డ. 180 నివాసాలు, 655 మంది జనాభా గల ఈ చిన్న పల్లె ఐకమత్యంగా ముందుకు సాగుతోంది. దీంతో శతశాతం మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేసుకుంది. బహిరంగ మల మూత్ర విసర్జనను పూర్తిగా నిషేధించారు. ప్రకృతికి ప్రమాదకరంగా మారిన ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలని ప్రతినబూనిన గ్రామస్తులు ప్లాస్టిక్ రహితంగానూ తీర్చిదిద్దుకున్నారు.
గూడెంగడ్డలో దాదాపు వ్యవసాయ కుటుంబాలే. తెల్లవారగానే పొలం పనులకు వెళ్లి సాయంత్రం తిరిగొస్తారు. గ్రామస్తులందరూ చిన్న సన్నకారు రైతులే. ఉన్న కాస్త పొలంలో వరితో పాటు మెట్ట పైర్లు పండిస్తున్నారు. కూరగాయలు, ఆకుకూరలు పండించి నేరుగా వారే మార్కెట్లో విక్రయిస్తుంటారు. గ్రామంలో పనులు లేకుంటే ఇతర ప్రాంతాలకు వెళ్లి కూలీ పనులు చేసుకుని జీవనం సాగిస్తుంటారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే వ్యాధులు, రోగాలు రావనే క్రమంలో గ్రామస్తులందరూ అధికారుల సాయంతో ఆదర్శంగా తీర్చిదిద్దుకున్నారు.
మా గ్రామంలో వచ్చేసి అంతకుముందు ఉన్న దానికంటే ఇప్పుడు అభివృద్ధి బాగా జరుగుతుంది. సర్పంచ్, వార్డు మెంబర్ల కంటే కూడా ఇప్పుడు మాకు వచ్చిన కార్యదర్శి వాళ్ళు మంచిగా పనిచేస్తున్నారు. మరుగుదొడ్లు కూడా 100% పూర్తయ్యాయి. దానికి ఇంకా మా కలెక్టర్ వచ్చి కూడా మా ఊరిని అభినందించడం జరిగింది. బాగా ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. ఊరి కూడా స్వచ్ఛత ఉంది. డైలీ డైలీ ట్రాక్టర్ తిరుగుతుంది. కార్యదర్శి వారి ఆధ్వర్యంలో చాలా ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. బాగా సంతోషంగా ఉంది.
చూడటానికి చిన్న పల్లె అయినా గ్రామస్తులందరి సమష్టి కృషితో ఆదర్శంగా మారింది గూడెంగడ్డ. అన్నింటా ఆదర్శంగా నిలిచిన గ్రామం ప్లాస్టిక్ రహిత గ్రామంగా గుర్తింపు సైతం పొందింది. ప్లాస్టిక్ వస్తువులకు ప్రత్యామ్నాయంగా పంచాయతీ కార్యదర్శి నగేష్, ఎంపీడీఓ మధులతలు స్టీల్ బ్యాంకు ఏర్పాటు చేశారు. దీంట్లో 150 గిన్నెలు, 100 గ్లాసులు, 20 స్టీల్ బాటిళ్లతో పాటు ఇతర వంట గిన్నెలు చిన్నవి పెద్దవి అన్నీ అందుబాటులో ఉంచారు. వీటిని గ్రామస్తులు ఉచితంగా వాడుకునే అవకాశం కల్పించారు. తమ కార్యక్రమం అయిపోయిన వెంటనే శుభ్రం చేసి తిరిగి పంచాయతీ కార్యాలయంలో అప్పగిస్తున్నారు. గతంలో ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు వాడటం ద్వారా అనారోగ్యంతో పాటు గ్రామంలో చెత్త పెరిగిపోయేది. ప్లాస్టిక్ నిషేధంలో భాగంగా చెత్త కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు గ్రామం శుభ్రతతో పాటు గ్రామస్తులు ఆరోగ్యంగా ఉన్నట్లు చెబుతున్నారు.
మేము ఈ కాగితాలు బీదాలు అన్ని బంద్ చేస్తామంటని మేము అనుకున్నాము. ఈ ప్లాస్టిక్ మొత్తం మేము షాపులలో ఇట్లా బంద్ చేసుకున్నాం. ఈ శవమన్న మురిగిపోతుంది కానీ ఈ కవరు ఖరాబ్ అయితలేదని ఇవన్నీ ఆలోచన చేసుకున్నాం. మా ఊరోళ్ళందరం కూడి మాట్లాడుకున్నాం. మాట్లాడుకొని కలెక్టర్ ఇట్లా అందరు వచ్చి మేము సార్తో మీటింగ్ పెట్టుకున్నాం. అన్ని బంద్ చేసుకున్నాం. మేము ఇట్లా ఈ పేపర్లలో ఇట్లా అన్నం ప్లేట్లలో ఇట్లా అన్నం తినొద్దు అనుకుంటున్నాము. గ్లాసులలో నీళ్ళు తాగొద్దు, ఏం తాగొద్దని మా ఇష్టపూర్వంగా అన్ని ప్లేట్లు ఇష్టులు మొత్తం తెచ్చి పెట్టుకున్నాం. మా ఇండ్లల్లో తెచ్చి పెట్టుకుని ఏ పండుగలు అయినా దాంట్లోనే తినాలని మేము అనుకుంటున్నాం. మటన్ పోయినా కానీ టిఫిన్ తీసుకొని పోతాం. మేము బస్తాలు తీసుకున్నాం, బస్తాల కాడికి కుట్టించుకున్నాం. అవే బస్తాలలో అన్నీ తెచ్చుకుంటాం.
మేము చెత్త బండి తిరగడం రోజు, ప్లాస్టిక్ వాడకుండా ఉండడం, ఎక్కడ కానీ పిల్లలకు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఇవ్వకుండా steel water bottle, steel lunch box ఇట్లాంటివి మేము పిల్లలకు కూడా ఏర్పాటు చేస్తున్నాము. మళ్ళీ 15 ఏళ్ళ క్రితం నుంచి మా ఊర్లో మద్యపానం అనేది లేదు. మళ్ళీ 100% మరుగుదొడ్లు కూడా మేము నిర్మించుకున్నాం. దాంట్లో మా ఊరు మొదటిగా వచ్చింది. పైనుంచి కూడా మాకు చెప్పారు 100% మరుగుదొడ్లు ఉన్నాయి మా ఊర్లో.
పంచాయతీ సర్పంచుల కాలపరిమితి ముగిసిన తర్వాత మండల స్థాయి అధికారులే గ్రామాలకు ప్రత్యేక అధికారులుగా నియమితులయ్యారు. అలా గూడెంగడ్డకు ప్రత్యేక అధికారిగా బాధ్యతలు చేపట్టిన MPDO Madhulatha Swachh Bharat mission pilot project కింద గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దారు. ప్లాస్టిక్ వల్ల కలిగే ప్రాణాంతక వ్యాధులపై అవగాహన కల్పించడంతో గ్రామస్తులు స్వతహాగా ప్లాస్టిక్ ను నిషేధించుకున్నారు. మార్కెట్కు వెళ్లినా వారు తయారు చేసుకున్న గోనె సంచులు, బట్ట సంచుల్నే ఉపయోగిస్తున్నారు. మాంసాహారం తెచ్చుకోవాలంటే ఇంటి నుంచే స్టీల్ బాక్సులు తీసుకెళ్తున్నారు. దాంతోపాటు పాతకాలం నాటి మట్టి పాత్రలు వినియోగించుకోవడం ద్వారా కూడా ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చని ఎంపీడీఓ సూచిస్తున్నారు. కాగా గ్రామస్తుల సహకారంతోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందని ఎంపీడీఓ మధులత చెబుతున్నారు.
మరుగుదొడ్లను కూడా మనం 100% మరుగుదొడ్లు ఉన్నాయండి గూడెంగడ్డ విలేజ్లో. అంటే మోస్ట్లీ అన్ని గ్రామాలలో ఉన్నాయి, బట్ ఈ విలేజ్లో 100% ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉంది. ప్రతి ఇంటి ఓనరు, ప్రతి ఇంటి సభ్యులందరూ కూడా మరుగుదొడ్డి వాడుతూ ఉన్నారు. మొన్ననే రీసెంట్లీ వరల్డ్ టాయిలెట్ డే కూడా అక్కడ నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. అందరూ కూడా మరి చూసి ఆ విలేజ్ని చూసి చాలా అప్రిషియేట్ చేయడం కూడా జరిగిందండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ప్లాస్టిక్ లేదు. ఇంకొక కాన్సెప్ట్ కూడా నేను తీసుకొచ్చానండి. ఎవ్రీ వెడ్నెస్డే ప్లాస్టిక్ డే అని నిర్వహిస్తున్నాం మా మండల్లో. ప్రతి బుధవారం ప్లాస్టిక్ డే. అంటే ప్లాస్టిక్ డే రోజు ఎక్కడ కూడా ఏ ప్లాస్టిక్ చెత్త కనపడకూడదు. మా మల్టీపర్పస్ వర్కర్లతోటి చెత్త ఏర్పిస్తున్నామండి. ఓన్లీ ప్లాస్టిక్ ఏర్పిస్తాము. ఆ రోజు ఆ మండల్లో మొత్తం ఎక్కడ చూసినా మేము ప్లాస్టిక్ డే నిర్వహిస్తున్నాం ప్రతి బుధవారం. ఆ రకంగా కూడా కొంత ప్లాస్టిక్ నిర్మూలించడం జరుగుతూ ఉందండి.
గ్రామస్తుల సహకారంతో గ్రామ పరిశుభ్రతపై పంచాయతీ కార్యదర్శి ప్రత్యేక దృష్టి సారించారు. బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి రోజూ ఉదయం చెత్తబండితో పాటే కార్యదర్శి పర్యటిస్తున్నారు. తడి, పొడి చెత్త వేరు చేసే విధంగా అవగాహన కల్పిస్తున్నారు. తడి చెత్త వల్ల ఉపయోగాలు వివరిస్తున్నారు. 100% ఇంటి పన్ను కూడా వసూలు చేసినట్లు కార్యదర్శి చెబుతున్నారు. చెత్తబండితో పాటే తాను కూడా ఉండటంతో ఒకేసారి పారిశుధ్య కార్మికులతో డ్రైనేజీ వ్యవస్థను కూడా మెరుగుపరిచినట్లు చెబుతున్నారు. ప్రజల మద్దతుతో తలపెట్టిన అన్ని పనులు సజావుగా సాగుతున్నాయని అధికారులు చెబుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే గత 15 ఏళ్ల నుంచే గ్రామ పెద్దల తీర్మానంలో గ్రామంలో మద్యం తాగడం గాని విక్రయించడం గాని పూర్తిగా నిషేధించుకున్నారు. తాగినా విక్రయించినా వారిపై కఠిన చర్యలతో పాటు జరిమానా విధిస్తామని తీర్మానం చేసుకున్నారు.
ఇంతకుముందు గత 10 సంవత్సరాల నుండి మద్యపాన నిషేధం అనేది మరి గ్రామస్తుల సమిష్టి కృషితోటి ఒక మాట తీర్మానం చేసుకోవడము, మరి ఎంత మద్యపాన 100% మద్యపాన నిషేధం అనేది మా గ్రామంలో ఉన్నది సార్. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే టోటల్గా నేను వచ్చిన తర్వాత వచ్చిన నెల రోజుల్లోనే అంటే ఒక వారం రోజుల్లో ఇంటి ట్యాక్స్ వసూలు చేయడం జరిగింది సార్ 100%. అది మరి ప్రజల దీని వెనుక ప్రజల యొక్క కృషి అనేది చాలా ఉంది సార్. ఈ ఒక్క నా ఒక పంచాయతీ కార్యదర్శి కాదు, దీని వెనుక ప్రజల యొక్క భాగస్వామ్యం అనేది చాలా ఉంది.
మా సెక్రటరీ సార్ పొద్దున్నే 7 గంటలకు వచ్చేస్తాడు ఇక్కడికి. రోజు ప్రతి వాడ వాడ తిరుగుతాడు. ఎక్కడ ప్లాస్టిక్ ఉన్నా, ఎక్కడ ఎక్కడ ఏది కనిపించినా ఎంబడే చెత్త ట్రాక్టర్ తీసుకుపోయి చెత్త అందులో ట్రాక్టర్లో వేసేస్తాడు. ప్లస్ మా ఊళ్ళో ఒక 15 సంవత్సరాల క్రితం మద్యం నిషేధించడం జరిగింది. ఇక్కడ మద్యం అనేది లభించదు మా ఊళ్ళో. ఎక్కడ ఒక బాటిల్ చూద్దామన్నా కనిపించదు. అంతకే అంగడి వెళ్ళినా ఏదైనా కిరాణా సామాన్కి వెళ్ళినా ప్లాస్టిక్ కవర్ తీసుకోకుండా బట్ట బ్యాగులు గిన వాడడం జరిగింది. మా సెక్రటరీ సార్ పూర్తితోని బట్ట బ్యాగులు గిన ప్రతి ఇంటికి 2 బట్ట బ్యాగులు పంచడం జరిగింది. అలాగే 2 చెత్త బుట్టలు పంచడం జరిగింది. మా ఊరికి ఎంపీడీఓ మేడం స్పెషల్ ఆఫీసర్ కాబట్టి ఇంకా ఆమె స్ఫూర్తితోని మా సెక్రటరీ స్ఫూర్తితోని ఇంకా బాగా పనులు జరుగుతున్నాయి.
గూడెంగడ్డ పాటిస్తున్న నియమాలను పరిశీలించిన జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ ఇతర అధికారుల బృందం ప్రత్యేకంగా ప్రశంసించింది. ఎప్పటికీ ఇలాగే చూసుకోవాలని సూచించింది. గ్రామానికొచ్చే రోడ్లకిరువైపులా పచ్చని చెట్లతో పాటు చుట్టూ పంట పొలాలు చూడముచ్చటగా ఉన్నాయని అధికారులు గ్రామస్తులను అభినందించారు. ఎప్పటికప్పుడు ఇంటి పన్నులు చెల్లిస్తూ ఇతర గ్రామాలకు ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. ఇప్పటి వరకు తమ గ్రామం విభిన్న అంశాలతో జిల్లాలోనే మొదటి స్థానాన్ని సొంతం చేసుకోగా, రానున్న రోజుల్లో రాష్ట్రంలోనే తమ గ్రామం ఉత్తమ గ్రామంగా పేరు సాధించాలని ఆకాంక్షిస్తున్నారు. అయితే మరిన్ని నిధులు మంజూరు చేస్తే గ్రామాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్లే విధంగా సహకరిస్తామని గ్రామస్తులు విన్నవిస్తున్నారు.
పారిశుద్ధ్యం కానీ, మద్య నిషేధం కానీ ప్రతి ఒక్క విషయంలో ఊరు గ్రామస్తుల సహకారంతో మేము చాలా మంచి పనులు చేసుకున్నాము. ఇప్పటి వరకు అయితే మా విలేజ్ జిల్లా స్థాయిలోనే ముందు వచ్చింది. ఇంకా రాష్ట్ర స్థాయికి పోటీ పడదామని మేము అనుకుంటున్నాం. మా గ్రామంలో ఇప్పటివరకు ప్లాస్టిక్ నిషేధము మీరు ఎక్కడ పోయినా చూసుకున్నా తెలిసిపోతుంది. కాబట్టి మాకు ప్రభుత్వం నుంచి నిధులు లేక మా గ్రామం చిన్న పంచాయతీ, కొత్త గ్రామ పంచాయతీ మొన్ననే అయ్యింది. కాబట్టి ప్రభుత్వం ఈనాడు ETV ద్వారా మా గ్రామానికి కొంచెం నిధులు ఇస్తే మేము ఇంకా ఊరిని జాతీయ స్థాయిని తీసుకొని ముందుకు రానికి మేము గ్రామస్తుల కృషితోటి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
గ్రామస్తుల ఐకమత్యంతో స్వచ్ఛత, పరిశుభ్రత సహా శతశాతం మరుగుదొడ్ల నిర్మాణం, ప్లాస్టిక్ నిషేధం, మద్యపాన నిషేధం, చెట్ల పెంపకం ఇలా అన్నింటా ఆదర్శంగా నిలుస్తోంది గూడెంగెడ్డ గ్రామం. అధికారుల ప్రోత్సాహంతో గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుకుంటోన్న పల్లె ప్రజల కృషి కూడా ప్రశంసనీయమే. ఇలా మరిన్ని గ్రామాలు ముందడుగేస్తే ఆదర్శ గ్రామాలుగా అభివృద్ధి చెందుతాయని అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఆ దిశగా అడుగులు పడాలని ఆశిద్దాం.